హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు టమోటో గోంగూర పచ్చడి ఎలా తయారు చేద్దా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకు ముందుగా ఒక కట్ట గోంగూర నీట్గా వలుచుకొని కడిగి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, ఒక పది ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ముందుగానే వేస్తే ఆవాలు మాడిపోతాయి, అందుకోసమని చివరిలో యాడ్ చేశాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పెనంలోకి ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు పెద్ద టమోటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. టమోటా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమోటాలు మగ్గుతున్నప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా టమోటా కాస్త మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూరను ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా గోంగూర టమోటా రెండు బాగా ఉడకనివ్వాలి, అలా కలుపుకుంటూ. ఈ విధంగా టమోటా గోంగూర ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మపండు సైజు వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవంతా మరొక ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మసాలా అంతా వేసుకోవాలి.
తర్వాత ఇందులోనే ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోంగూర టమోటాను ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలా కింద ఉంది కదా, దాన్ని ఒకసారి ఇలా పైకి వచ్చేలాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఆయిల్ వేసి తిరుగుబాత పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కున్న ఆనియన్, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆనియన్ కాస్త వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని అందులో వేసుకోవాలి. ఆనియన్ మరీ ఎక్కువగా వేగనివ్వకుండా మీడియంగా వేగితే బాగుంటాయి తినడానికి. ఈ విధంగా గోంగూర పచ్చడి చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇది రెండు మూడు రోజులైనా పాడవకుండా ఉంటుంది. చూసారుగా గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.